Hi hello friends, Andhra special అయిన చందువ చేపల ఇగురు ఎప్పుడైనా ట్రై చేశారా? అసలు మీరు దీన్ని చూసారా? ఒకసారి ట్రై చేస్తే మీరు ఎప్పుడైనా ఈ ఫిష్ తెచ్చుకొని వండించుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఇది సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చెప్పేస్తాను. ఫస్ట్ చందువ చేపలు ఇలా ముక్కలు కట్ చేయించుకున్నానండి. ఇది చాలా డెలికేట్గా ఉంటాయి, చాలాగా మనకి ఇలాగా ఫ్రెష్గా మనం ఫ్రెష్గా చేప దొరికితే కనుక చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇప్పుడు దీనికి ఇలా నేను కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను పసుపు సాల్ట్ వాటర్తో. ఇప్పుడు దీన్ని ఇలాగా పసుపు, కారం, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి దీన్ని మనము ప్రతి ముక్కకి కారం పసుపు అనేది పట్టించేసేలా ఉండాలండి. ఇలా పట్టించేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. దీనిలోకి మసాలాకి మనము ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకు, లవంగా, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఇదే మసాలా వేస్తామండి, ఇంకా ఏమి వెయ్యము. దీనికి మరీ ఎక్కువ మసాలా వేసినా అంత బాగోదు. తర్వాత ఉల్లిపాయ, టమాటా నేను మిక్సీ పట్టుకోవడానికి తీసుకున్నాను పెద్ద ముక్కలు. తర్వాత ఇలాగ ఈ నేను రెడీ చేసుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీ పట్టేసుకున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ, టమాటా పెద్ద ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదండి, అవి కూడా పేస్ట్ చేసుకున్నాను. ఈ రెండు పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము చేపలు ఉన్నాయి కదండి, చేపలు కూడా రెడీ చేసుకున్న అన్నీ రెడీగా ఉన్నాయి. మనం కర్రీ ప్రిపేర్ చేయడమే ఇంకా ఆలస్యం. ఇప్పుడు దీనికి ఆయిల్ బాగా హీట్ చేసి దీంట్లోకి మనం కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అవి వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పేస్ట్ కూడా రెడీ చేస్తాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అయితే సరిపోతాయి. దీన్ని తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది కొంచెం మరీ ఎక్కువ వేగనకుండా మధ్యలోనే ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసి దీంతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా వేగి కొంచెం మనకి ఆయిల్ పైకి వస్తుంది అన్నటప్పటికి మనము ఇందాక రెడీ చేసుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మనం ఎక్స్ట్రా మసాలా ఏమి వేయమండి, దీనికి ఇదే టేస్ట్ చాలా బాగుంటుంది. కూర లాస్ట్లో రెడీ అయినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి ఇలాగ చేస్తే కనుక. ఇలాగ ఉల్లిపాయతో పాటు మనం ముక్కలు కూడా పట్టించుకోవచ్చు, కానీ ఇలాగ ఒక్కసారి ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోయి బాగుంటుంది కర్రీ అనేది. తర్వాత ఇది బాగా వేగాలండి. ఇలా వేగి కొంచెం నూనె పైకి వస్తుంది అనేటప్పటికి మనం రెడీ చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఎక్కువ కలపడానికి ట్రై చేయకండి, ఫిష్ చాలా డెలికేట్గా ఉంటుంది, ఇలా అంటే అలా విరిగిపోతుంది ముక్క. అందుకే చాలామంది ఈ ముక్కలు వేసిన తర్వాత గిన్నెని ఇలా ఎగరేసి మనం గిన్నెతో ఎగరేసి ఇలా చేస్తారు కదండి. నాకైతే అది అస్సలు రాదు. నేను అలా చేస్తే ఎప్పుడూ వచ్చి ఆ చేప ముక్క నా ముఖం మీద పడుతుంది అన్న టెన్షన్ అయితే ఉంటుంది.
కొంతమంది చాలా సునాయాసంగా దీన్ని అయితే ఇలాగా గిన్నె అయితే ఇలాగ దులుపుతూ ఉంటారండి. అప్పుడు చేప ముక్కలు అనేవి టర్న్ అవుతూ ఉంటాయి. నేను అది ట్రై చేద్దామన్నా నాకు అస్సలు అవ్వదు. ఇంకో ఇలా చేసినప్పుడల్లా ఇలాగా పక్కకి జరుగుతాయి తప్ప అవి మాత్రం టర్న్ అవ్వవు. అది మాత్రం నాకు రాదు ఎంత ట్రై చేసినా. ఇలాగ మీరు మీకు వస్తే కనుక ఇలా టర్న్ చేసుకోండి, లేకపోతే చాలా సున్నితంగా గరిటతో పక్కకు జరుపుతూ ఉండండి. అంతేనండి. దళసరి గిన్నె తీసుకోండి. దీనికి ఈ చేపని తొందరగా అడుగంటిపోతుంది. ఇలాగ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకోండి, మరీ తక్కువ వేయకండి. కొంచెం మనం ముక్క అనేది ఎక్కువసేపు మగ్గించలేదు కాబట్టి ఇది వాటర్లోనే ఎక్కువ మగ్గాలి. అందుకు నేనైతే వాటరు ఎక్కువే వేస్తున్నానండి. తక్కువ వేసుకుంటే ఏంటంటే లోపల అనేది ఉడకదు. మనకు పులుసు అయితే తొందరగా ఉడికిపోతుంది ఎగురు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని జాయిగా ఇప్పుడు వాటర్లోనే చాలా సున్నితంగా నేను ఇటు అటు జరిపితే మనకి ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది. నాకైతే ఒక్క పీసు కూడా ఇరగలేదండి. నేను చాలా డెలికేట్గా దీన్ని అయితే హ్యాండిల్ చేశాను. కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి లాస్ట్లోని. వేసుకొని దీన్ని జాయిగా ఇటు అటు కలుపుకుంటా ఫస్ట్ హై ఫ్లేమ్ మీద, తర్వాత మీడియం ఫ్లేమ్ మీద దీన్ని అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, ముక్క అనేది ఇరిగిపోకుండా జాగ్రత్తగా దీన్ని అయితే మిక్స్ చేయండి. అంతేనండి, మూత పెట్టేసి మగ్గించుకుందాం. చూసారు కదా, కొంతసేపటికి కర్రీ అయితే ఆయిల్ పైకి వచ్చేసి రెడీ అయిపోయింది. ఈ మాత్రము కొంచెం వాటరీగా ఉన్నప్పుడే దించేసుకోండి, లేకపోతే మనకి గ్రేవీ అనేది ఉండదు కాబట్టి లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.